మనందరం ఈ సాయంత్రపు వేళలో దేవుని స్తుతించడాన్ని బట్టి నేను సంతోషిస్తూ ఈ యొక్క గృహాన్ని ప్రార్థన పూర్వకంగా ప్రతిష్ట కార్యక్రమంలో పాలు పొందిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట శుభాలు ఆశీర్వాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా కిరణ్కి, హారికకి, తన కుటుంబం అంతటికి కూడా శుభాకాంక్షలు ఆశీర్వాదాలు ప్రకటిస్తూ ఉన్నాను. మంచి సాంగ్స్ మనం విన్నాం. షార్ట్ టైంలో అంటే కొంచెం సమయంలో దేవుని వాక్యాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక పరిశుద్ధ గ్రంథం, అలాగే దేవుని యొక్క మాటగా ఎంచబడిన బైబిల్ ఒక ఇల్లు ఆశీర్వదించబడడానికి, లేకపోతే ఏ విధంగా ఉంటే ఇల్లు దీవించబడుతుంది అని చెప్తుందో ఆ విషయాలను నేను మీకు జ్ఞాపకం చేస్తాను. బైబిల్లో శామ్యూల్ రెండవ పుస్తకంలో 7వ అధ్యాయంలో ఇజ్రాయెల్ దేశాన్ని పరిపాలించిన మహా గొప్ప చరిత్ర మరువని ఒక రాజు ఉన్నాడు. అతని పేరు దావీదు. అతను చేసిన ఒక చిన్న ప్రార్థనని ఈ సమయంలో మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకసారి మీ దగ్గర బైబిల్ ఉంటే గమనించడానికి ప్రయత్నించండి, లేదా నేను చదువుతున్న దాన్ని మీరు ఆలకించండి. చేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు దానిని ఆశీర్వదించుము. యెహోవా ప్రభువా, నీవు సెలవిచ్చున్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడును గాక అంటున్నాడు. ఇక్కడ దావీదు అడుగుతున్నటువంటిది దేవునిని ఏమిటంటే, చాలామంది ఏవో అడుగుతుంటారు, ప్రభువా దేవా నీవు నాకు పలానా కార్యం చేసి పెట్టు, నా పిల్లలకి లేక నా కుటుంబానికి లేక నాకు పలానా కార్యం చేసి పెట్టు అని అడుగుతూ ఉంటారు, లేదా సేవకులకైనా చెప్పి అడిగిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే దావీదు అడుగుతున్నది నిత్యము నా కుటుంబము నీ సన్నిధిలో ఉండునట్లు. ఎక్కడ ఉండాలట ఒకసారి చెప్తారా? నీ సన్నిధిలో ఉండునట్లు. ఆ సన్నిధి అంటే ఏమిటి? ఆ సన్నిధిలో ఉండే ఆశీర్వాదాలు ఏమిటి? హౌస్ డెడికేషన్ గురించి తమ్ముడు నాతో తెలియజేసినప్పుడు నేను వెంటనే దేవుని దగ్గర ప్రభు ఆ కుటుంబాన్ని గురించి ప్రార్థన చేయడం. యాక్చువల్లీ ప్రోగ్రామ్స్కి అటెండ్ అయినట్టుగా సేవకులు అటెండ్ అవ్వరు, వాళ్ళు కాస్త ప్రార్థన చేస్తారు. ఆ ప్రదేశం కొరకు, ఆ ప్రాంతం కొరకు, ఆ కుటుంబం కొరకు, వారి భవిష్యత్తు కొరకు, ఆ స్థలం కొరకు, వస్తున్న సమీపంగా ఉన్న అందరి కొరకు, నేనే కాదు ఏ దైవజనుడైనా ప్రార్థన చేసి ప్రభు రాయబారులుగా వస్తారు కనుక ఏం చెప్పమంటారో అది చెప్పడానికి ఇష్టపడతారు కనుక అది కనిపెట్టడం అనేది వారికి ఇచ్చిన బాధ్యతలో భాగంగా నేను కూడా అడిగినప్పుడు దేవుడు చెప్పాడు, ఆ ఇంటిలో నా సన్నిధి ఉండబోతుంది అని. ఒకసారి దేవునికి ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం అని చెప్దామా? హల్లెలూయా. ఆయన సన్నిధి గురించి మాట్లాడినప్పుడు నా సన్నిధి అక్కడ ఉండాలి అని ఆయన జ్ఞాపకం చేసినప్పుడు నేను ఆలోచించడం, దాని నిమిత్తమై ప్రార్థించడం నేను ప్రారంభించాను. అప్పుడు దేవుడు జ్ఞాపకం చేస్తున్న విషయాలలో అసలు నీ సన్నిధి అంటే ఏంటి ప్రభువా? చాలామంది దేవుని సన్నిధి సన్నిధి అని వర్తమానాలు వింటుంటారు, చదువుతూ ఉంటారు. మరి సన్నిధి అంటే ఏమిటి అని ఆలోచన చేసినప్పుడు దేవుడు అవగాహన కలిగించినటువంటి అంశం ఏమిటంటే, దేవుని యొక్క ఉనికి, దేవుని యొక్క ఉనికి ఎక్కడైతే ఉంటుందో దానిని మనం దేవుని సన్నిధిగా గమనించవచ్చు అన్నారు. ఉదాహరణకి ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న ప్రార్థనని మనం చూస్తూ ఉన్నాం, మనకు కనిపిస్తుంది. ఇక్కడికి రాని వాళ్ళు ఏదో పాటలు పాడుతున్నారు, ఏదో శబ్దం వినపడుతుంది, వాళ్ళు ఏదో చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని ఆలోచిస్తే వాళ్ళకి పాటలు వినిపించినప్పుడు వాళ్ళ వాళ్ళ దేవుణ్ణి పాడి మహింపరుస్తున్నట్టు ఉన్నారు అనిపిస్తుంది. లేదు ఒక సువాసన ఏదైనా, లేకపోతే భోజనాలు గురించినటువంటి ఏదైనా ఒక వాసన కనుక వెళ్ళిందనుకోండి, స్మెల్, వాళ్ళు ఏదో భోజనం చేస్తున్నారు అనుకుంటారు. అదేవిధంగా ఒకవేళ వాళ్ళు అవగాహన చేసుకోవడానికి నేను కొన్ని విషయాలను ఎవరైనా వచ్చి వెళుతున్న వారు, పార్క్ చేస్తున్న వాళ్ళు చూసినప్పుడు ఫలానా చాలామంది లేకపోతే ఇంతమంది ఆ గృహంలోనికి వచ్చి ఉన్నారు అనేది వాళ్ళు అవగాహన చేసుకుంటారు. మొత్తం మీద ఇక్కడ ఏం జరుగుతుంది అనేటువంటిది వాళ్ళు కనిపెట్టగలుగుతున్నారు. ఓకే, అదే విధానంలో ఒక ఇంటిలో లేక ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఉంటే దేవుని గూర్చిన ఉనికిని అతడు ఖచ్చితంగా గమనించగలుగుతాడు. ఆయన మాట్లాడవచ్చు, ఆయన కళలో చూడవచ్చు, లేకపోతే ఆయన ఒక కార్యాల ద్వారానైనా కుటుంబానికి నేను మీతో ఉన్నాను అనే ఒక తన ఉనికిని వెల్లడి చేస్తూ ఉంటాడు. ఇప్పుడు దావీదు ఏమంటున్నాడంటే, అటువంటి నీ ఉనికి కలిగినటువంటి రీతిలో ఆ స్థలములో ఆ అనుభవములో నా కుటుంబం ఉండాలి. ఓకే, యాక్చువల్గా ఎవరైనా ప్రార్థన చేస్తే అతను రాజు కాబట్టి నా పిల్లలు ఎప్పుడు ఈ రాజ్యం మీద సింహాసనంలో అధికారులుగా ఘనులుగా పరిపాలన చేస్తూ ఉండాలి, లేకపోతే నా ప్యాలెస్లో ఉండాలి, లేకపోతే అటు ఏమన్నా కానీ ఆ కోణంలో ప్రార్థన చేస్తారు. కానీ దావీదు అడుగుతుంది ఏంటంటే, నీ ఉనికి కావాలి, నీ స్వరాన్ని వాళ్ళకు వినిపిస్తావో, నీ సన్నిధిలో వారితో మాట్లాడుతూ వస్తావో, లేకపోతే వారిని చూస్తూ వారిని నడిపిస్తూ, లేకపోతే వాళ్ళతో నువ్వు ఏ విధంగా వ్యవహరిస్తావో తెలియదు, కానీ నీతో అనుబంధము కలిగినటువంటిదిగా నీ ఉనికి కలిగినటువంటి స్థలములో నా కుటుంబం అంతా నివసించాలి, అలా ఆశీర్వదించవా అని అడిగాడు. అలా ఆశీర్వదించాలట. చాలా కుటుంబాలు ఇలాంటి ప్రార్థన చేయగలిగితే అద్భుతమైనటువంటి భవిష్యత్తును దావీదు కుటుంబంలో చూడగలుగుతుంది. ఆ ప్రార్థన దేవుడికి ఎంత నచ్చి ఉంటుందో మనం గమనిస్తే, ఆ ప్రభునందు పిల్లరా, ఇప్పటికీ కూడా దావీదు కుటుంబం అప్పుడు ఇప్పుడు నిత్యత్వంలో కూడా దేవుని సన్నిధిలోనే ఉంటుంది దావీదు కుటుంబం. ఎందుకంటే దావీదు కుటుంబంలో వారసునిగా ప్రభువైన సృష్టికర్త అయిన యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. దావీదు కుటుంబం నిత్యము దేవుని సన్నిధిలో ఉండే ఆ ప్రార్థనకు జవాబును పొంది ఉన్నారు. ఈ రోజు రాత్రి ఈ యొక్క సమయంలో కూడా కిరణ్ కుటుంబానికి చేరిన మన కుటుంబాలందరికీ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, మనము మన కుటుంబాలు దేవుని ఉనికి అంటే దేవుని యొక్క ఆ స్పర్శ, ఆ సన్నిధి కలిగిన స్థలములో ఉండడం మనకి తరగిపోని ఎన్నటెన్నటికి అద్భుతమైన ఆశీర్వాదకరమైన అనుభవం అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా.
చూడండి, ఇలా గనక దేవుని సన్నిధిలో ఒక కుటుంబం ఉండగలిగితే ఎటువంటి ఆశీర్వాదాలు ఆ దేవుని ఉనికి కలిగినటువంటి అనుభవాలలో ఉంటాయి అని మనం గమనించినప్పుడు ఈ పరిశుద్ధ గ్రంథంలోనే కొన్ని ఎగ్జాంపుల్స్ మనకు కనిపిస్తాయి. జస్ట్ వాటిని నేను మీకు జ్ఞాపకం చేసి నేను క్లోజ్ చేసేస్తాను నా టయాన్ని. చూడండి, మొదటిగా మనం గమనించినప్పుడు దేవుని ఉనికి కలిగినటువంటి రీతిలో ఆ కుటుంబం దేవునితో అనుబంధాన్ని కలిగిన స్థలములో ఆ స్థితిలో నడుస్తున్నట్లయితే మొదటిగా ఆ కుటుంబంలో ఓ చక్కటి పరిశుద్ధత ఉంటుంది. ఒకసారి చాలా రోజులుగా ఆ ప్రజలు, పేరుకు దేవుని ప్రజలే, వాళ్ళకు కూడా మందిరం ఉంది, వాళ్ళకు కూడా పాస్టర్స్ ఉన్నారు, వాళ్ళకి కూడా చాలా పండుగలు ఉన్నాయి, చాలా చాలా యాక్టివిటీస్ రిలీజియన్ వైజ్గా వాళ్ళకు ఉన్నాయి. బట్ ఎందుకో తెలీదు, వారు చుట్టూ ఉన్న ప్రజల చేత ఓడిపోతూ ఉన్నారు, ఓడిపోతున్నారు. ఎందుకు ఓడిపోతున్నామని అర్థం కాక మత సంబంధమైన చాలా యాక్టివిటీస్తో ఆ యుద్ధాలకు వెళ్తూ వస్తూ ఉండేవారు. బట్ ఎక్కడా కూడా వాళ్ళకి విజయం రాలేదు. ఆ ప్రజల మధ్యలో దేవుని సన్నిధిలోనే బ్రతుకుతున్నటువంటి ఒక దైవజనుడు ఉన్నాడు. అతను ఏం చేశాడంటే ఆ ప్రజలందరినీ ఒకరోజు దేవుని సన్నిధికి రమ్మన్నాడు. వాళ్ళందరూ కూర్చున్నారు. కూర్చుని ఉండగా మీరు ఓడిపోవడానికి రీజన్ ఏంటంటే, మీరు గెలవలేకపోవడానికి కారణం ఏంటంటే, గమనించండి, మీలో ఉన్న పాపము అన్నాడు. ఏమిటట? మీరు ఎందుకో పాపం అంటే మీరు ఏదో చేస్తున్నారని కాదు, దేవుని ఆలోచనకు భిన్నంగా, దేవుడు సృష్టికర్త కదా, నిర్మాణకుడు కదా, దానికి భిన్నముగా ఉండడమే పాపం. కాబట్టి ఉదాహరణకి ఇల్లు కొన్నారు. ఇల్లు కొన్నప్పుడు ఈ కుటుంబీకులు అలా ఉంది ఇలా ఉంది నచ్చి ఈ ఇంటిని సెలెక్ట్ చేసుకున్నారు. ఇంటిలోనికి వచ్చి చూసినప్పుడు ఇంటిలో కాపురం ఉందాం కదా అని ప్రతిష్ఠించిన తర్వాత నివాసం ఉండడానికి వచ్చినప్పుడు మార్పు చేర్పు జరిగా అనుకోండి, మనసు ఒప్పుకోదు, ఇష్టపడదు. ఆ ఇంట్లో మేము చూసినప్పుడు ఇలా లేదు కదా, మేము చూసినప్పుడు ఈ గది అటుపక్క నుండి ఆ గది ఇటుపక్కకి ఎలా వచ్చింది, డోర్ ఇలా ఎందుకు పెట్టారు, మాకు నచ్చినట్టు లేదు కదా అని ఎంత బాధపడతామో, అదేవిధంగా మనుషుని సృష్టికర్త అయిన దేవుని ఎదుట వారి జీవిత విధానం సరిగా లేనప్పుడు, ఆయన కోరినట్లుగా లేనప్పుడు ఆయన మనసు సంతాపం నొందుతుంది, అదే పాపం అని పరిగణిస్తుంది. బట్ మనం క్యాలిక్యులేషన్స్, ఈక్వేషన్స్ కాదు పాపం అనేదానికి. ఆ విధంగా ఈ ప్రజలు ఏం చేస్తున్నారు, దేవుడు అనుకున్నట్లుగా లేరు. లేని ఈ సందర్భాన్ని ఆయన గుర్తు చేసి మీరు చేయవలసిన పని ఏంటంటే ఆయన సన్నిధిలో ఆ పొరపాట్లు ఒప్పుకోండి అన్నాడు. మనం శామ్యూల్ మొదటి పుస్తకం 7వ అధ్యాయంలో పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. ఆ దైవజనుడి పేరు శామ్యూల్. ఆ దైవజనుడు పిలిచిన ప్రజల పేరు ఇజ్రాయేలీలు. వారు వెళ్ళిన యుద్ధం ఫిలిష్తీయులతో. ఆ రోజు వారు ఏం చేస్తారంటే వారు తప్పిదములన్నీ ఒప్పుకున్నారు. ఆ తర్వాత గొప్ప విజయాన్ని ఇచ్చాడు. గమనించండి, ఆయన సన్నిధిలోనికి ప్రజలు వచ్చారు. ఆయన సన్నిధిలోనికి వచ్చి వారు ఏం చేస్తారంటే దైవ వ్యతిరేకమైన రీతిలో ప్రయాణం చేస్తున్న జీవితం అంతటిని వారు ఒప్పుకున్నారు, వారు విజయాన్ని చూశారు. నేను చెప్పబోయే మాట ఏమిటంటే, మనము దేవుని సన్నిధిని కలిగినప్పుడు ఆ సన్నిధి మనతో ఏం చేస్తుందంటే ఎవ్రీ టైం మన లైఫ్, మన యొక్క బిహేవియర్, మన యొక్క థాట్ ప్రాసెస్, మనకున్నటువంటి గోల్స్ ఎక్కడ దేవునికి భిన్నంగా ఉన్నా అవి మనల్ని కరెక్ట్ చేస్తూ ఉంటుంది. ఈ లోకం అనేది పాపంతో శాపంతో నింపబడింది. ప్రతి కుటుంబాలు కూడా ఈ లోకము వైపు ఘనంగా ఉండడానికే గొప్ప ఆధిక్యత అన్నట్టుగా ఆశిస్తూ ఉంటాయి. వాటిని హెచ్చరించటం, వాటిని ఒప్పింప చేయడం, వాటి నుంచి విడిపించటం దేవుని సన్నిధిలో దాగి ఉన్న ఆ గొప్ప ఆశీర్వాదం. అలా ఒప్పించబడినప్పుడు ఆ కుటుంబం పవిత్రత కలిగిన ప్రవర్తనను కలిగి ఉంటుంది కనుక దానిని పరిశుద్ధ కుటుంబం లేక పరిశుద్ధమైన ఇల్లు అని చెప్పగలుగుతాం. ఓ రోజు యేసయ్య వెళ్ళి మాట్లాడుతుంటే జక్కయ్య కూడా అలాగే కలిగింది. మనకు తెలుసు కదా, నేను ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకున్నానో, ఎవరిని మోసం చేస్తాను, వాటన్నిటి తిరిగి ఇచ్చేస్తాను. ఎందుకు ఇలా చేస్తానంటే నీ సన్నిధి ఇక్కడికి రాగానే నాకు అర్థమైంది నేను తప్పు చేశానని. సో దేవుని సన్నిధిలో మనకు ఉన్న మొదటి ఆశీర్వాదం ఏంటంటే తెలియకుండానే మనం పరిశుద్ధత దిశగా మన జీవిత ప్రయాణం ప్రారంభమవుతుంది, కొనసాగుతుంది. రెండవ ఆశీర్వాదాన్ని మనం చూసినప్పుడు భయానకమైనటువంటి అరణ్యములో వారు ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళకి నిలువ నీడలేదు, తిందామంటే తిండి లేదు, చూద్దామంటే దారి కనిపించదు. వీరిని చాలా రోజులు నడిపిస్తున్నటువంటి అనుభవం ఏంటంటే దేవుని సన్నిధిలో వారు నడుస్తున్నారు. ఓ రోజు ఎందుకో దేవుని కోపం వారి మీదకి వచ్చింది. దేవుడితో మోషే అనే ఈ దైవజను ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఇక్కడ నుంచి నీ సన్నిధిలో మాతో పాటు ఉండాలి, నీ సన్నిధి మాతో రాకపోతే అసలు ముందుకు మమ్మల్ని నడిపించొద్దయ్యా, నీ సన్నిధి మాతో వచ్చుట ద్వారానే కదా నువ్వు మాట్లాడడము, నువ్వు మమ్మల్ని మోషేనైనా నన్ను పిలిచి ఆ పరలోకమందున దైవ ప్రత్యక్షతను చూపించడము, ఆజ్ఞలను రాసి ఇవ్వడము, నేను వారితో చెప్పడము, ఇలా దేవా నీ ఉనికి మా మధ్య ఉండడం మూలంగా కదా మేము ప్రత్యేకించబడ్డాం, నీ ప్రజలం అనే విషయం తెలుస్తుంది. నీ సన్నిధి మాతో పాటు రాకపోతే ఇక్కడి నుంచి మమ్మల్ని తోడుకు నువ్వు వెళ్ళవద్దు అంటాడు. సో నేను క్లోజ్ చేస్తున్నాను, చాలా జాగ్రత్తగా గమనించండి. దేవుని సన్నిధి ఏం చేస్తుందంటే మనకు భవిష్యత్తు ఏమిటో అర్థం కానప్పుడు, మనకు ఎలా ముందుకు వెళ్ళాలో అర్థం కానప్పుడు, ఏ విధంగా మనము నడిపించబడాలో, ఏ విధంగా పోషించబడాలో, ఎటువంటి క్రిటికల్ అరణ్యము లాంటి ఆ పరిస్థితులు మన హృదయంలో కనపడవచ్చు, మన చుట్టూ కనపడ ఆ పరిస్థితులలో దేవుని సన్నిధి మనతో ఉండడం ద్వారా మనం దేవుని బిడ్డలమని ప్రూవ్ చేసేటట్లుగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఎలా చేస్తాడంటే పగటి వేళ మేఘంగా నిలబడ్డాడు, రాత్రి వేళ అగ్నిస్తంభంగా త్రోవ చూపించాడు, ఆకలేస్తే మన్నాన్ని ఇచ్చాడు, బండ దగ్గరికి వెళ్ళి నీటిని అడిగితే దాహం తీరినట్లుగా నీటిని ఇచ్చాడు, ఎవరు అడ్డొచ్చినా వారి పక్షంగా నిలబడి యుద్ధం చూపించాడు. ఎలా నడిచాడంటే వారికి ముందుగా ప్రతి మార్గం క్లియర్ చేస్తూ, అప్పుడప్పుడు ఈ పొలిటీషియన్స్ వచ్చినప్పుడు ప్రోటోకాల్ వెహికల్స్కి ముందుగా కొంతమంది ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు క్లియర్ చేస్తారు వాళ్ళ మార్గాలు కదా. ట్రాఫిక్ అంతా డైవర్ట్ చేస్తుంటారు, వాళ్ళకి వచ్చిన వాళ్ళని ఆఫ్ చేస్తుంటారు, సిగ్నల్స్ అన్ని ఎలా ఉన్నా కూడా వాళ్ళ వెహికల్స్కి ప్రయారిటీ ఇచ్చి ముందు పంపిస్తుంటారు, క్లియర్ చేస్తారు వాళ్ళకు మార్గాలు. ఆ విధముగా దేవుని సన్నిధిలో నివసించే ఒక మనుష్యుడు, దేవుని సన్నిధి కలిగిన ఒక ఫ్యామిలీ, దేవుని ఎదుట వారు ముందుకు నడవడానికి దేవుడే అన్నీ క్లియర్ చేస్తారు, ప్రాబ్లమ్స్ అన్ని.
ఇది దేవుని సన్నిధిలో ఉండే సెకండ్ బ్లెస్సింగ్. మూడవ దానిని మనం గమనించినప్పుడు ప్రార్థనకు జవాబు వస్తుందని ఈ శామ్యూల్ అనే దైవజనుని యొక్క తల్లి మనకు తెలియజేస్తుంది. ఆమెకు పిల్లలు లేరు చాలా సంవత్సరాల నుంచి. ఆ పిల్లలు లేకపోవడం అనేది ఆడపిల్లలకు మహావేదన. ఆస్తులు అన్నీ ఉన్నాయి కానీ పొరపాటున పిల్లలు లేకపోయేసరికి చాలా సూటిపోటు మాటలు బాధపడుతూ ఉంది. వెంటనే ప్రార్థన చేసుకుందండి. ప్రార్థన చేసినప్పుడు ఆ దైవజనుడు, అమ్మ, నీ దేవుడైన యెహోవాకు ఆయన సన్నిధిలో నువ్వు చేసుకున్న మనవి ఆయన నీకు దయచేస్తాడు, ధైర్యంగా వెళ్ళంది. ఆ రోజు నుంచి దుఃఖంగా ఉండడం కానీ, ఆ రోజు నుంచి అధైర్యంతో ఆలోచించడం కానీ మానేసి ప్రార్థనే చేసింది. మనందరికీ తెలుసు, శామ్యూల్ అని ఒక మంచి బాబునిచ్చాడు. ఆ బాబు ఆ రాజ్యానికి, ఆ తరానికి మచ్చలేని మనుషుడిగా, గొప్ప ప్రవక్తగా, యాజకుడిగా, ఓ గొప్ప దైవజనుడిగా జీవించగలిగాడు. సో ప్రార్థన ప్రతిఫలమే శామ్యూల్. మనం యెహోవా సన్నిధి లేక దేవుని సన్నిధి కలిగిన ఫ్యామిలీ అయితే మోకరించి ఏది ప్రార్థన చేసినా ఆ ప్రార్థించిన ఆ మనవిని ఆయన మనకు ఆలకించి దయచేస్తారు. ఇది దేవుని సన్నిధిలో ఉండేటువంటి మూడవ ఆశీర్వాదం. చివరిది నేను చెప్తానండి. 16వ కీర్తన భాగం 11లో చెప్తుంది, సంపూర్ణ సంతోషం, ఆనందం, నిత్యమైన సుఖములు నీ సన్నిధిలో కలవు అంటాడు. సో దేవుని సన్నిధిలో పరిపూర్ణమైన సంతోషం ఉంటుంది. చూడండి, చాలామంది ఆస్తిపాస్తుల మధ్యలో ఉండాలనుకుంటారు, లేక ఆస్తిపాస్తులు మాతో ఉండాలనుకుంటారు. అలా ఆలోచించిన ఆమె బైబిల్లో నయోమి అని ఒక ఆమె ఉంది. ఇవన్నీ లేవు, బాగా పాండమిక్ సిచ్యువేషన్ క్రియేట్ అయింది మన కంట్రీలో, వెళ్ళిపోదాం సమృద్ధి గల స్థలానికి ఒక చోటుకు వెళ్ళింది, అన్నీ పోగొట్టుకుంది. తనకు గుర్తొచ్చింది ఏంటంటే, నేను యెహోవా సన్నిధిలోంచి వచ్చేసాను కదా, నేను మరలా అక్కడ దేవుడు దర్శిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, ఇక్కడ మాట్లాడడంలా, ఇక్కడ దర్శించటంలా, ఆయన గురించి నాకేం అర్థం కావట్లా, నేను దేవుని కోల్పోయిన మనుషురాలుగా ఉన్నాను, ఓ నా పరిస్థితి ఏంటి అని ఆలోచించుకుని తిరిగి మరలా ఆయన సన్నిధిలోకి వెళ్దాం బెత్లెహేము బయలుదేరి వచ్చింది. ఆమె వచ్చేటప్పుడు అంటది, నేను వెళ్ళేటప్పుడేమో సమృద్ధిగా వెళ్ళాను, ఇప్పుడు వచ్చేటప్పుడు నా పరిస్థితి ఎలా అయిపోయిందంటే రిక్తురాలు, అంటే ఏం లేదు, అంతా పోయింది నా దగ్గర. నేను మారా వెళ్ళేటప్పుడు మధురంగా వెళ్ళాను, స్వీట్గా ఉంది నా లైఫ్ స్టైల్, నా యొక్క పొజిషన్, కానీ ఇప్పుడు ఎలా అయింది తెలుసా, మధురం అల్లా కూడా చేదుగా మారింది అని చెప్పింది. చేదైన ఈమె జీవితాన్ని, సమస్తము కోల్పోయిన ఈమె జీవితాన్ని యెహోవా సన్నిధిలో ఆశీర్వాదం ఉందని గ్రహించి ఆయన మాట వినడానికి, ఆయన కట్టడలను అనుసరించడానికి, ఆయన ఉనికి కలిగిన స్థలంలో నివసించడానికి వచ్చినందున దేవుడు గొప్ప దీవెనతో వంశములు వర్ధిల్ల చేయగలిగిన ఒక బిడ్డగా ఆమె భవిష్యత్తు తిరిగి మరలా రీకన్స్ట్రక్ట్ చేశాడు. ఆమె ఒక గొప్ప స్థానంలో ఉండగలిగింది నయోమి. ఈ రోజు కూడా మనం మాట్లాడుకుంటున్నాం. కాబట్టి నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఈ కుటుంబంలో దేవుని సన్నిధి ఉండాలి. ఆమేన్. ఆయన సన్నిధిలో ఈ కుటుంబీకులు ఉండాలి. వారే కాదు, మనం ఉండాలి. ప్రతిసారి దేవుని యొక్క ఆ పశ్చాత్తాప పాపమును సరిచేసే, పొరపాట్లను సరిచేసే ఆ స్పృహ ఈ కుటుంబంలో సంచరించాలి, మన కుటుంబాల్లో సంచరించాలి. అంతేకాదు, మనము భవిష్యత్తు నిరాకారంగా శూన్యంగా కనపడుతున్నప్పుడల్లా ముందుకు నడిపించడానికి దేవుడే బాధ్యత తీసుకుని ఆయనే మార్గదర్శిగా మనల్ని ముందుకు ధైర్యంతో నడిపించడానికే ఆయన సన్నిధి ఇక్కడ ఉండాలి. మూడవదిగా మన ప్రార్థన, మన ప్రతి అక్కరత పరలోకమందున తండ్రి విని సహాయం చేయడానికి ఆయన ఉనికి ఇక్కడ ఉండి మనల్ని నడిపించాలి, నిత్య సంతోషంతో ఉంచాలని నేను కోరుకుంటున్నాను. అటువంటి ఆశీర్వాదంతో ఈ ప్రియ కుటుంబాన్ని, వీరి భవిష్యత్తును, చేరిన మనందరినీ కూడా అటువంటి ఆశీర్వాదంతో దేవుడు దీవించి మహిమ పొందునుగాక. ఆమేన్. వీళ్ళ వాక్యమును బట్టి మీరు ఒక చిన్న మాట తీర్మానం చేసుకుని, నా చుట్టూ చాలా ఉన్నాయి, చాలా మంది ఉన్నారు, కానీ నీ సన్నిధే నాతో లేదు. నేను అన్ని ఏ ఉన్నత స్థలంలో కానీ నీ సన్నిధిలో నేను కనిపించడం లేదు. నీ మాట నాతో మాట్లాడి చాలా కాలమైంది, నీ దర్శనాన్ని నేను చూసి చాలా కాలమైంది, నీ హెచ్చరిక నేను పొంది చాలా కాలమైంది. అసలు నీకు నాకు ఒక రిలేషన్ లేదు. నీ ఉండే స్థలంలో నేను లేను, నేనున్న స్థలంలో నీవు లేవు ప్రభువా. ఒక కయ్యూనుగా, ఒక తండ్రి యోనా మాదిరిగా ఉన్నానేమో, ఒకసారి నన్ను సరిచేయని ఒక చిన్న ఒక డిసిషన్తో ఈ కుటుంబం మనందరూ అలా ఉండాలి. ఒక చిన్న ప్రేయర్తో మీరు అలా ఉంటే మరి ప్రార్థన చేస్తారు. జాకబ్ గారు ప్రార్థన చేస్తారు.